మీ Abhiruchi.
స్పైసీ యాపిల్ డ్రింక్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. తరిగిన అల్లం పావు టీ స్పూన్, దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాలు రెండు, పంచదార రెండు టేబుల్ స్పూన్లు, నిమ్మరసం ఒక టీ స్పూన్, సోడా నీళ్లు అర గ్లాసు, పుదీనా కొద్దిగా, ఐస్ క్యూబ్స్ తగినన్ని, యాపిల్ ఒకటి.
సో ముందుగా మనం స్పైసెస్ అనుకున్నాం కదా, వీటిని కొంచెం నీళ్ళలో మరిగించాలండి.
ఓకే, ఏమేమి స్పైసెస్ వేసి మరిగిస్తున్నారు?
ఇక్కడ అల్లం, దాల్చిన చెక్క, లవంగాలు, పుదీనా, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, దాల్చిన చెక్క చిన్న ముక్క సరిపోతుందండి,
ఓకే ఓకే
లవంగాలు, అలాగే పుదీనా, పంచదార అండి ఇక్కడ వేసేసి.
ఓకే పంచదార కూడా ఇందులోనే వేసేసారా?
అవునండి,
సో ప్రాసెస్ కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది అండ్ డిఫరెంట్గా ఉంది.
ఓకే అండి. ఇది కాస్త మరగాలి మనకు.
మరగాల.
సో ఈలోపు యాపిల్ ముక్కలు మిక్సీ పట్టి జ్యూస్ చేసేస్తాను.
ఓకే, జ్యూస్ రెడీ చేసుకోవాలి. జస్ట్ ఓన్లీ యాపిల్ ముక్కలేనండి.
అవునండి,
ఓకే అండి.
కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నాను.
ఓకే, సో నెక్స్ట్ ఏం చేయాలి? యాపిల్ జ్యూస్ రెడీగా ఉంది. ఇక్కడ ఇవి కూడా బాగా మరుగుతున్నాయి.
సో ఇది సరిపోతుందండి. సో దీన్ని మనం వడకట్టేసుకోవాలి.
ఓకే
ఓకే అండి. సో ఇది కొంచెం చల్లారితే మనం జ్యూస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఓకే, మరి ఈలోగా కార్వింగ్.
సో ఈలోపు రైట్.
సో ఇక్కడ కూడా చాలా వెరైటీస్ కనిపిస్తున్నాయి.
సో ఇక్కడ కూడా చాలా కలిసాయి కదా డ్రింక్లో. సో ఇక్కడ బ్రెడ్ పైన ర్యాబిట్ ఫేస్ ఇస్తున్నాను.
Rabbit face, వావ్.
అవునండి, చాపింగ్ బోర్డు ఇస్తారా?
ఇక్కడ జస్ట్ మనం అరేంజ్ చేసుకోవడమేనండి ఈ కార్వింగ్. మామూలుగా కొన్ని కొన్ని కార్వింగ్స్ ఏంటంటే మనం అన్నీ ఫిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే సింపుల్గా అరేంజ్ చేసుకోవడమే.
ఓకే అండి. సో దీంట్లోంచి ఒక ముక్క కట్ చేసుకుని, ఓకే, దీంట్లో కూడా కొంచెం ఇలా పైనుంచి తీసేస్తున్నాను అండి. అలాగే చెవుల కొరకు ఇక్కడ రెండు స్లైస్లు, ఇవి కూడా కొద్దిగా కట్ చేసేసుకుంటున్నాం.
ఓకే,
రైట్, కన్నులు పెట్టడానికి. సో ఐస్,
గ్రేప్స్,
ఎస్ అండి, టీత్.
టీత్. మెయిన్గా ర్యాబిట్ అంటే సో టీత్ చూసి మనం చెప్పేస్తాం ఇది ర్యాబిట్ అని.
ఓకే, సో కొంచెం వెనకాల గుజ్జు తీసేస్తున్నాం.
ఇప్పుడు మనకి చక్కగా ఫిక్స్ అవుతుంది.
అవునండి. అలాగే మీసాలు కూడా ఉంటాయి కదా,
అవును. సో దానికోసం స్ప్రింగ్ ఆనియన్స్
స్ప్రింగ్ ఆనియన్ తీసుకున్నాను. సో అన్నీ రెడీ అయిపోయి
రెడీగా ఉన్నాయి. ఇక బ్రెడ్ మీద అరేంజ్ చేసుకో.
అరేంజ్ చేసుకోవడం. ఓకే, ముందుగా చీజ్ స్లైస్.
ఓకే, అంటే చీజ్ స్లైస్ వేసి ఆ తర్వాత అరేంజ్ చేస్తారా?
అవునండి.
ఇప్పుడు మనకి బాగా ఎలివేట్ అవుతాయి.
సో ఇప్పుడు దీనిపైన ఓకే నోరు, తర్వాత కార్నర్స్లో చెవులు అండి.
ఓకే, ఫస్ట్ నోరు
సో ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదా ఈ షేప్లో అయినా పెట్టేసుకోవచ్చు.
స్ట్రైట్. Okay
Next eyes, teeth ready అయిపోయింది. ఓకే అండి. సో ఇక్కడ మనకి ఇది కూడా చల్లబడిపోయింది. సో దీంట్లో యాపిల్ జ్యూస్ చేసి పెట్టాం కదా, సో ఇది కూడా దీంట్లో వడకట్టేసుకోవాలి.
ఓకే ఓకే. సో ఆ పల్ప్ కూడా ఉండదు అనమాట మనకి.
అవునండి,
ఇది జ్యూస్ కాదు కదా, డ్రింక్.
డ్రింక్.
సో అందుకని పల్ప్ ఏమి మనకు మిక్స్ అవుతుంది.
ఓకే, దీంట్లో నిమ్మరసం వేసుకొని బాగా కలిపేసుకోవాలి ముందు.
ఓకే, సో కొంచెం ఆ పులుపుదనం కూడా ఉంటుందన్నమాట.
ఎస్. ఓకే అండి, గ్లాస్ ఇస్తారా?
ఓకే,
అలాగే సోడా నీళ్ళు.
సోడా వాటరా?
ఎస్ అండి.
ఓకే
ఓకే అండి. సో ఓపెన్ చేసుకొని పక్కన పెట్టేసి ఐస్ క్యూబ్స్,
ఓకే,
అలాగే soda water.
Soda water
Okay, చివరిగా పుదీనా.
పుదీనాతో జస్ట్ అలా గార్నిష్ చేసుకుంటే
ఎస్.
వావ్. చూస్తున్నారు కదండి, ఇవాళ మన కార్వింగ్తో పాటుగా స్పైసీ యాపిల్ డ్రింక్ కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.